రేయ్, డాడీని కూడా లేపండి. ఆయన అర్ధరాత్రి వస్తాడు, లేవడం ఏం లేదు. వాకింగ్ తీసుకెళ్ళండి లేపి. ఎప్పుడు మారతాడో ఏమో ఈ మనిషి.
డాడీ, వాకింగ్ వెళ్దాం లేకండి.
మీరు వెళ్ళండి అమ్మా, నేను ఇప్పుడు వాకింగ్ చేసి సిక్స్ ప్యాక్ చేయాలా ఏంది?
టిఫిన్ చేసి వెళ్ళు.
బయట తింటాలే.
ఎందుకురా ఆయిల్ ఫుడ్ ఇడ్లీ తినే కాడికి మానేయచ్చు కదరా.
దీంట్లో ఉండే మజా నీకేం తెలుసురా?
ఏంట్రా రోజు ఇది?
అరే, నీకు ఇది కరెక్ట్ కాదురా.
ఏమవుతురా లైఫ్, ఇవాళ వస్తే రేపు రెండు.
బావా, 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 తాండవా.
డాడీ, డాడీ, భవ్య 108 ఫోన్ చేయి.
సార్, మా వర్క్ కండిషన్ ఎలా ఉంది సార్?
వాల్స్ అన్ని డ్యామేజ్ అయ్యాయమ్మా. కండిషన్ అయితే క్రిటికల్గా ఉంది. 10 lakhs దాకా ఖర్చు అవుతుంది. 2 lakhs ఇమీడియట్గా డిపాజిట్ చేయండి.
ఏమన్నారా? అరే, 10 లక్షలు ఖర్చు అవుతున్నారా, ముందు 2 లక్షలు కట్టమన్నారమ్మా.
మరి ఇప్పుడు ఎలా?
ఇల్లు అమ్మేద్దాం.
తాండవా, ఉన్నది మీకు అదొక్కటే తాండవా, ఇది కరెక్ట్ కాదు.
ఏం కాదు అంకుల్, డాడీ కంటే ఏది ఎక్కువ
డాక్టర్ గారు వచ్చినట్టున్నారు.
Is no more, no more.
తాండవా.
ఇదంతా నా కళ. నిబద్ధత లేని ఆహారపు అలవాట్లు, క్రమశిక్షణ లేని జీవన విధానంతో మీ జీవితంలో కూడా ఇలాంటి ఓ రోజు ఎప్పుడైనా రావచ్చు. అందుకే ఆరోగ్యకరమైన జీవన విధానం దిశగా నా ప్రయాణం మొదలుపెట్టాను. మరి మీరు?